Welcome back to Manju Vlogs. ఈరోజు అయితే మీకు సింపుల్ అండ్ టేస్టీగా మంచి రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను. అదేంటిది అనుకుంటున్నారా? నా స్టైల్లో అయితే ఎగ్ రైస్. దానికి ముందుగా ఏమేమి కావాలనేది చూపిస్తాను. ఆనియన్స్, టమాటా, క్యాప్సికమ్, క్యారెట్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఫైనల్గా లెమన్. ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక మన ఎగ్ రైస్కి కావాల్సిన అయితే ఎగ్స్ అయితే రెడీ చేసి పెట్టుకుని అయితే 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అది కొద్దిగా వేడి కాగానే మనకు ఎగ్ రైస్కి కావాల్సిన ఆయిల్ అయితే పోసుకోవాలి. చూడండి, నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అది కొద్దిగా కాస్త వేడి కాగానే అందులో మనం పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అండ్ గార్లిక్ వేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత అందులో కొన్ని పచ్చిమిర్చి, క్యాప్సికము, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి మంచిగా ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, చూస్తుంటే కలర్ఫుల్ ఎంత బాగుందో కదా. ఇది మంచిగా ఒక 5 to 10 minutes మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అవి బాగా మగ్గించుకున్న తర్వాత అందులోకి మనం టేస్ట్ కావాల్సిన సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్లో మంచిగా మగ్గిపోయినాయి, అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు మనం అందులో కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని అందులోకి మనం టేస్టీగా కావాల్సిన కారం అయితే వేసుకోవాలి. అందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకొని, సాల్ట్ కొద్దిగా అప్పుడు వేసిన కదా కొంచెం సప్పగా ఉందని చెప్పేసి మళ్ళీ సాల్ట్ అయితే వేసుకున్నాను. సో అంత మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం కావాల్సిన ఎగ్స్ అయితే ఇందులో అయితే కొట్టి పోసుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను చెప్పాను కదండి. సో 3 ఎగ్స్ అయితే పోసేసాను. సో ఇది మంచిగా హై ఫ్లేమ్లో మంచిగా అటు ఇటు కలుపుతూ మంచిగా ఎగ్స్ చూడండి, ఎగ్స్ అయితే మంచిగా ఇలా అయిపోయేదాకా ఉంచుకోవాలి. సో ఇక మనం ఇప్పుడు వేడి వేడిగా అన్నం వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని కొద్దిగా వేడి చేసుకుంటూ అప్పుడు పైన కొత్తిమీర అయితే వేసుకోవాలి. చూడండి, సింపుల్ టేస్టీగా ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసినాం కదా, సో ఒక 2 మినిట్స్ పాటు అలా వేడి చేసుకొని చూడండి, ఇక మంచిగా కలుపుకొని అందులోకి ఒక నిమ్మకాయ రసం పిండుకొని తింటే అబ్బా టేస్టే వేరు. చూడండి, సింపుల్గా టేస్టీ ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే వేసుకొని అయితే తింటున్నాను.
సో చూడండి, అన్నం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ కలిపి తింటే ఆ టేస్టే వేరు కదా. సో నా స్టైల్ అయితే సింపుల్ టేస్టీ ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.
Bye bye.
Bye bye.
Bye bye.